Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయం 34వ వచనంలో, 16వ వచనం అధ్యాయం అంతటిలో కూడా why should we serve and worship God, మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి, సేవించాలి, ఘనపరచాలి అనే విషయాలు మనకి ఇక్కడ స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. 34 వచనంలో అంటూ ఉన్నాడు ఆయన, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉన్నది. అందుకే ఆయనను మనము స్తుతించాలి. ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరము, ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం, ప్రతిరోజు మాత్రమే కాదు, ప్రతి క్షణము ఆయన కృప నిరంతరము మన మీద ఉన్నందుకు ఆయనను మనము స్తుతించాలి. అందుకని ఎవరెవరు స్తుతించాలి అంటే, సర్వజనులారా యెహోవాను సన్నుతించుడి. సర్వజనులు, ప్రపంచమంతటిలో ఉన్న ప్రజలారా, భారతదేశంలో ఉన్న 140 కోట్ల ప్రజలారా యెహోవాను సన్నుతించుడి. అంతేకాదు, కుటుంబములుగా కుటుంబములుగా జనముల కుటుంబములారా యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుడి. సో ఎందుకు మనం ఆయనకి కుటుంబముగా సర్వలోక ప్రజలందరూ కూడా ఆయనను స్తుతించాలి అంటే, ఆయన మనలను రక్షించిన రక్షకుడు కాబట్టి. ఆయన మహిమగల దేవుడు, ఆయన ఆశ్చర్యకరుడు, మహాఘనత వహించినవాడు, స్తుతి నొందదగిన దేవుడు, సర్వలోకములో పూజార్హుడు, సర్వలోకము పూజింపతగినవాడు. ఎందుకంటే భూమి ఆకాశములను సృజించిన వాడు ఆయనే, ఆకాశ వైశాల్యమును సృజించిన వాడు ఆయన. అంతేకాదు, మనకి ఘనత కావాలన్నా కీర్తి కావాలన్నా అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి. ఘనత ప్రభావాలు ఆయన దగ్గర ఉన్నాయి. మనకు కావలసిన సంతోషము, బలము ఆయన దగ్గర ఉంది. అందుకనే ఆయనకు కుటుంబములుగా సర్వలోక ప్రజలందరూ కూడా ఆయనను స్తుతించాలి. ఆయన నామానికి తగిన మహిమ మనం ఆయనకి చెల్లిస్తూ ఉండాలి.
నైవేద్యములు ఆయన సన్నిధిని చేర్చాలి. నైవేద్యములతో ఆయన సన్నిధికి వెళ్ళాలి. పరిశుద్ధ అలంకారములు మనము ధరించి ఆయన సన్నిధిలోనికి మనము వెళ్ళాలి. ఆయనే మనను స్థిరపరిచేవాడు ఆయన. కాబట్టి ఆయన యందు మనము ఆనందించాలి, సంతోషించాలి. ఆయన దగ్గరున్న ఆశ్చర్యమైన కార్యాలన్నీ మన పట్ల ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధిని మనం ఎంతో ఉత్సాహముతో, ఆయన దయాళుడు, కృప కలిగిన వాడు, నిరంతరము మన ఎడల కృప చూపిస్తూ మనల్ని ప్రేమిస్తున్న ఆ దేవునికి మనం చేయవలసిందేంటి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిత్యము ఆయన సన్నిధిని మనము స్తుతించాలి. కుటుంబంలో ఎవరో ఒకరు వెళ్తే సరిపోద్దులే అనుకోకండి. కుటుంబంలో ఒక్కరు తింటే కుటుంబం అంతటికి ఆకలి తీరదు. ఎవరు తింటే వారికే ఆకలి తీరుతుంది. కాబట్టి కుటుంబంలో యజమానుడు, యజమానురాలు వారిని ప్రేమించి వారికి ఇచ్చిన ఆ బిడ్డలను చేతపట్టుకుని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయనను స్తుతించాలి. ఎందుకంటే మీకు ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయనే, మీకు బలమునిచ్చేవాడు ఆయనే, మీకు సమృద్ధినిచ్చేవాడు ఆయనే, మీకు సమాధానం ఇచ్చేవాడు ఆయనే. ఆయన సన్నిధిలో సమస్తము మీ కొరకు భద్రపరచబడి ఉన్నాయి. మీరు ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఊరికనే వెళ్ళాము వచ్చేసాము అన్నట్టు కాదు దేవుని బిడ్డలారా. ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళిపోవడం, ఆడు కూర్చున్న దేవుని వాక్యం మీద లక్ష్యం ఉంచకపోవడం, అవి చాలా పొరపాటు, దేవునికి అసహ్యమైనవి. దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు వారానికి 2 గంటలు మనం ప్రభువుతో కంప్లీట్గా మనం గడపలేకపోతే ఇక మన జీవితం దేనికి చెప్పండి? ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసుకుని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కంప్లీట్గా దేవుని మీదే ఆధారపడి ఆయన మాట్లాడుతున్న ప్రతి మాటను మనం రిసీవ్ చేసుకుంటూ ఆ ఆశీర్వాదాలు మనం అనుభవించాలి అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి. కుటుంబముగా దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనను ఆరాధించి ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదమును, శ్రేష్టమైన ప్రతి ఈవియు ఆశీర్వాదాలన్నీ ఆయన దగ్గర నుండే మనం పొందుకుంటాం. కాబట్టి రిసీవ్ చేసుకోండి, దేవుని యొక్క దీవెనలు పొందుకోనండి. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా నీకే స్తోత్రాలు. ఈ పరిశుద్ధ దినాన పరిశుద్ధంగా మిమ్మను ఆరాధించినట్లు, ఘనపరచునట్లు, కీర్తించినట్లు, సేవించినట్లు ప్రభువా మీ ఆశీర్వాదము నీ సన్నిధికి వచ్చుచున్న ప్రతి బిడ్డ మీద ఉండాలి. టైంకి దేవుని సన్నిధికి వెళ్ళాలి.
మొదటి ప్రార్థన నుంచే నాయనా చివరి ఆశీర్వాదము వరకు కూడా కదలకుండా నీ యందు లక్ష్యముంచి మీరు మాట్లాడుతున్న ప్రతి మాటలో ఉన్న శక్తి, ప్రభావము, ఆశీర్వాదము అన్నిటినీ సంపాదించుకున్నట్లుగా నీ సన్నిధికి వెళుతున్న ప్రతి బిడ్డ కూడా అటువంటి మనస్సును కలిగి ఉండి నైనా వారు నీ శక్తిని ప్రభావమును పొందుకున్నట్లు నీ కృపతో వారిని నింపుతూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నాయనా ఈరోజు birthday, happy birthday, wedding anniversary చేసుకుంటున్న బిడ్డలకు మీరు తోడై ఉన్నారు. అంతేకాదు ప్రభువా, నాయన దుఃఖములో వేదనలో ఉన్న వారికి మీరు తోడై ఉన్నారు. నీ కృప వారికి ఉంచి ఉన్నారు. Thank you daddy, మా ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు. మంచి ఆరాధికులుగా ఆరాధించు వారిగా ఉండి నిన్ను మహింపరచునట్లు నీ కృపతో నింపినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదమును మీ స్వంతము చేసుకున్నట్లుగా ఆయనలో లీనమవుదురుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలో.